హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Patnam lo Siri muchatlu. Sunday వచ్చిందంటే అసలు ఖాళీ ఉండదు. పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, వాళ్ళకి ఏమేం కావాలో అవన్నీ చేస్తూ ఆ రోజు టైం అంతా అలాగే గడిచిపోతుంది. ఇంకో పిల్లలకి హాలిడే వచ్చిన రోజు ఖచ్చితంగా కొంచెం లేటుగానే లెగుస్తాను. అలా ఇవాళ కూడా లేటుగా లేచి బయటికి వెళ్ళి వాకిలి ఊడ్చి ముగ్గేసి వంటగదిలోకి రాగానే పాలు మొత్తం దొల్లిపోయి ఉన్నాయి. పిల్లేమన్నా వచ్చిందా, ఒకవేళ బాల్కనీ డోర్ ఏమన్నా ఓపెన్ చేసేనా అని చాలాసేపు ఆలోచించాను. ఇంకా పిల్లలు కానీ మా వారు కానీ నిద్ర లెగలేదు, మరి వీళ్ళు కూడా దొల్లించలేదు, ఎలా దొల్లిపోయాయి అని చాలాసేపు ఆలోచించి ఇంకా అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఆ తర్వాత గిన్నెలు ఉంటే గిన్నెలు వాష్ చేసుకుంటునేటప్పుడు మా వారు వచ్చారు. ఇలా పాలు దొల్లిపోయినాయి, పిల్లి ఏమన్నా దొల్లిచ్చిందేమో అంటే, పిల్లి కాదు నేనే ఇలా పొద్దున్నే టీ పెట్టుకుందామని చెప్పి పాల ప్యాకెట్ కట్ చేస్తే పాలు దొల్లిపోయాయి అన్నారు. సరేలే అని చెప్పి ఇంక ఇవాళ గీతగా బిర్యానీ కావాలంది, కొంచెం చికెన్ తీసుకోరా అంటే ఇంకా మా వారు చికెన్ తేవడానికి అయితే వెళ్ళారు. నేను కొన్ని గిన్నెలు ఉంటే అవన్నీ అయితే ముందు వాష్ చేసేసాను. ఈలోగా మా వారు చికెను అలాగే కొంచెం కొత్తిమీర పుదీనా అయితే తీసుకొచ్చారు. నేనేంటంటే బిర్యానీలోకి కొంచెం పెద్ద ముక్కలు కొట్టించుకొని రా అంటే మా వారు చూడండి పెద్ద ముక్కలే కొట్టించుకొని వచ్చారు, కానీ కాల్చి తీసుకొచ్చారు. అలా కాల్చితే మా చిన్నపిల్ల తిందు, సర్లే ఇంకా దానికి తెలియకుండా ఉండాలని పైన తోళ్ళు ఉంటే అవన్నీ అయితే తీసేసాను. ఇంకా తర్వాత దాన్ని శుభ్రంగా ఉప్పు నీళ్ళతో అయితే చాలాసేపు కడిగేసి, ఇంకా తర్వాత నేను ఇది బిర్యానీకి కాబట్టి కొంచెం ఉప్పు నీళ్ళల్లో ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే బిర్యానీకి చాలా బాగుంటుంది, ముక్క కూడా చాలా స్మూత్గా ఉంటుంది అని చెప్పి నేను ఇంకా ఉప్పు నీళ్ళల్లో చికెన్ అంతా వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టాను. ఎలా ఇది నానేలకు ఒక అరగంట టైం పట్టిద్ది కదా, ఈలోగా టిఫిన్ తినేద్దాము అని చెప్పి నేను ఇంకా పిల్లల్ని అయితే నిద్ర లేపేసి ఫస్ట్ వాళ్ళని బ్రష్ అయితే చేయమన్నాను. నేను కూడా కొన్ని బట్టలు ఉంటే అవన్నీ ఉతికేసి కొంచెం గంజి పెట్టేసి ఆరేసి ఇంకా ఆ తర్వాత పిల్లలకి టిఫిన్ అయితే రెడీ చేసేసాను. ఫస్ట్ పిల్లలిద్దరికైతే టిఫిన్ వేసేసాను. ఇంకా ఆ తర్వాత నేను మా వారైతే పోసేసుకున్నాము. నేను ఫస్ట్ దోసపిండి కలిపేటప్పుడు కొంచెం వాటర్ పోద్దాము అని చెప్పి ఏదో మాటలాడుతూ గబుక్కుని ఇలా పోసేసాను. మొత్తం దోసపిండి అంతా జావ జావగా అయిపోయింది. ఇంకా దోశలు రావేమో, పల్చగా అయిపోయింది పిండి, రాదేమో అనుకున్నాను, కానీ పర్లేదు బాగానే వచ్చింది. ఇంకా అలాగే దోశ పోసేసుకొని మేమిద్దరం అయితే దోశలు తినేసాము. ఇంకెలాగా చికెన్ అయితే హాఫ్ అన్ అవర్ అయిపోయింది, హాఫ్ అన్ అవర్ పైనే అయిపోయింది. ఇంకా సర్లే అని చెప్పి మొత్తం అయితే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను చికెన్ని. మా గీతికాకి చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టము. అది చాలా రోజుల నుంచి అడుగుతుంది బిర్యానీ చేసి పెట్టమని, కానీ అంత బాగా కుదరదు, కానీ పర్లేదు బాగానే చేస్తాను. నాకన్నా మా వారైతే ఇంకా చాలా బాగా చేస్తారు. ఈరోజు నేనే చేయాలి అని చెప్పి యూట్యూబ్లో అయితే చూశాను, నాకు బాగా నచ్చింది, అందుకని చెప్పి నేను ట్రై చేశాను. ఫస్ట్ చికెన్ని ఇలా ఉప్పు నీళ్ళల్లో నానబెట్టేసేసి ఆ తర్వాత ఒక బౌల్లో అయితే వేసేసుకొని ఫస్ట్ దానిలో ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి, అలాగే మనం ఆనియన్స్ వేయించుకుంటాం కదా ఆనియన్స్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు అయితే వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, అలాగే పుదీనా, కొద్దిగా పెరుగు అండి.
కొంచెం సాజీరా, అలాగే 2 యాలకులు, చెక్క, నేను ఒక 5 లవంగాలు అయితే తీసుకున్నాను, 2 బిర్యానీ ఆకులు, కొద్దిగా నూనె అయితే వేసుకున్నాను. నెయ్యి ఉంటే ఇంకా బాగుంటుంది, నెయ్యి అయితే లేదు అందుకని చెప్పి నేను ఆ ప్లేస్లో నూనె అయితే వేసుకున్నాను. అలాగే నిమ్మరసము, మనకి పులుపు కొంచెం ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఒక కాయ అయితే పిండేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫే వేసాను నిమ్మరసము. ఇంక ఇవన్నీ బాగా కలుపుకోవాలి, ముక్కకి బాగా పట్టాలి. నేనైతే ఇవి బాగా కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను ఒక 2 అవర్స్. మనకి టైం ఉంటే ఒక 4 అవర్స్ అయినా నానపెట్టుకోవచ్చు, లేదంటే ముందు రోజు నైటే ఇలా మసాలాలు పట్టించేసి నానపెట్టేసుకోవచ్చు. నానపెట్టుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది, ముక్క కూడా చాలా స్మూత్గా ఉంటుంది. నేనైతే ఇంకా ఉదయం పూట ఇలా కలిపి పెట్టేసుకొని నానపెట్టేసేసుకున్నాను. ఇప్పుడైతే మనము ఇంకా రైస్ అయితే రెడీ చేసుకుందాము. నేనైతే నార్మల్ రైస్తో బిర్యానీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ నార్మల్ రైస్ని నేను 2 గ్లాసులు అయితే తీసుకున్నాను. ఫస్ట్ కడిగేసేసి ఒక 1 అవర్ అయితే నానపెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఒక గిన్నెలో నీళ్ళు పోసేసుకొని ఈ మరిగే వాటర్లో కొద్దిగా ఉప్పు, అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, 2 బిర్యానీ ఆకులు, 5 లవంగాలు, కొద్దిగా చెక్క, కొంచెం సాజీరా, కొద్దిగా పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక 5 నిమిషాలైతే బాగా మరిగించుకున్నాను. ఇప్పుడు మనము మరిగేటప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాము. ఉప్పు కొద్దిగా ఎక్కువే ఉండాలి. నేను ఇంక ఉప్పు సరిపోయిందో లేదో అయితే చూశాను. నాకైతే ఇంకొద్దిగా ఉప్పు పట్టిద్ది అనిపించింది. నేనైతే ఇంకొద్దిగా ఉప్పు అయితే వేసేసాను. ఇంకా ఆ తర్వాత మనం ముందుగా నానపెట్టుకున్నాం కదా బియ్యాన్ని, ఆ బియ్యం అయితే వేసుకోవాలి. ఈ బియ్యము మనం 80% ఉడకాలి. ఆల్మోస్ట్ అన్నము కొంచెం ఒక 5 నిమిషాల్లో అయిపోద్ది అన్నట్టుగా ఉంచుకుంటే సరిపోతుంది. ఇంకా నేనైతే ఈ బియ్యం ఉడికే లోపల ఫ్రిడ్జ్లో చికెన్ పెట్టాను కదా, తీసి పెట్టేద్దాము ముందు అని చెప్పి నేను ఇంకా ఫ్రిడ్జ్లో చికెన్ అయితే తీసి బయట అయితే పెట్టేశాను. అన్నం అయితే అయిపోవచ్చింది. సరే ఈలోగా ఇది అయిపోయే లోపల చికెన్ని నేను కుండలో అయితే వేసేసుకున్నాను. కుండ కొంచెం అడుగున మందంగా ఉంటే అడుగంటకుండా ఉంటుంది. ఇంకా నేనైతే ఆ కుండలో ఈ చికెన్ అంతా తీసి కుండలో వేసేసి బాగా స్ప్రెడ్ చేసేసాను. ఈలోగా రైస్ అయితే అయిపోయింది. ఇంకా నేను రైస్ అయితే ఒక చిల్లులు గిన్నె ఉంటే ఆ గిన్నెలో అయితే తీసుకున్నాను. వాటర్ అంతా కిందకి కారిపోతుంది అని చెప్పి నేనైతే ఆ రైస్ని ఒక చిల్లు గిన్నెలో తీసేసుకున్నాను. ఇప్పుడు ఆ రైస్ అంతా ఈ చికెన్ మీద వేసేసుకోవాలి. నేను అనుకున్నాను వస్తుందో లేదో బిర్యానీ ఎలా వచ్చిందో లేదో అనుకున్నా, కానీ ఇప్పుడు దాకా చేస్తే బాగానే వచ్చింది. లాస్ట్ టేస్ట్ చేసేటప్పుడు ఎలా ఉంటుందో మీకు లాస్ట్లో చెప్తాను.
నేను నార్మల్ రైస్తో బిర్యానీ బాగుండదేమో, బాస్మతి రైస్తోని బిర్యానీ బాగుంటుంది అనుకున్నా, కానీ నార్మల్ రైస్తో కూడా బిర్యానీ బాగుంది. ఇప్పుడైతే అన్నం మొత్తం వేసేసి దాని మీద కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా, మనము ఆయిల్ అదే నెయ్యి వేసుకోవచ్చు అని చెప్పాను కదా, నా దగ్గర నెయ్యి అయితే లేదని చెప్పాను కదా, నేనైతే నూనె వేసుకున్నాను. అలాగే మనం ఇప్పుడు అన్నము వంచాం కదా, ఆ నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు అయితే చుట్టూ అయితే పోసుకున్నాను. కొద్దిగా తీసుకున్నాను, నేనైతే ఎక్కువ తీసుకోవాలి. ఆల్రెడీ 80% ఉడికింది కాబట్టి మనకి చికెన్కి కూడా మసాలా అంతా పట్టించి ఉంటుంది కదా, పెరుగు అవన్నీ ఉన్నాయి కదా, అవి సరిపోతాయి. అందుకని చెప్పి నేను కొద్దిగా వేసాను. అలాగే కలరు కావాలి కాబట్టి నా దగ్గర అయితే ఫుడ్ కలర్ అయితే లేదు, ఇంకా అలాగే కొంచెం కలర్ఫుల్గా ఉండాలి కదా అని చెప్పి ఒక గ్లాసులో కొద్దిగా పాలు పోసి దానిలో పసుపు వేసి ఇలా వేసాను, కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది అని. మనం బిర్యానీ చేసేటప్పుడు ఆవిరి బయటికి పోకుండా చపాతీ ముద్ద కానీ లేదా మైదా పిండి ముద్ద కానీ చుట్టూ అంచులకు పెట్టేసి మధ్యలో మూత పెడతాము, ఆవిరి బయటికి రాకుండా. లేదంటే టిష్యూలు పెట్టేసైనా ఇలా మూత పెట్టేసుకోవచ్చు. నేనేంటంటే ఒక గిన్నెలో వాటర్ పోసేసి బరువు అయితే పెట్టేశాను, అలా కూడా ఆవిరి అయితే బయటికి రాదు. నేనైతే ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను, అడుగు అంటిద్దేమో అని చెప్పి నేను అక్కడే నుంచున్నాను. ఇంకా 10 నిమిషాల తర్వాత నేను ఒకసారి గిన్నె అయితే అలా ఇలా కదిపి మళ్ళీ నేను సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే ఉంచాను. ఇంకా ఆ తర్వాత మూత తీసి చూస్తే స్మెల్ అయితే అద్దరిపోయింది. అసలు నాకు చాలా బాగా నచ్చింది ఆ స్మెల్లే. నాకు అనిపించింది నెయ్యి వేస్తే ఇంకా బాగుండేదేమో అని, పైన మా అక్కని అడిగి కొంచెం నెయ్యి తీసుకొని వేసినా బాగుండేదేమో అని అప్పుడు అనిపించింది. ఇంకా అయిపోయాక ఏం చేసినా ఏముందిలేండి. ఇంకా గ్యాస్ ఆపేసాక ఒక 20 నిమిషాలు అయితే ఉంచాలి. నాకు ఆతృత ఎక్కువ కదా, ఎలా వచ్చిందా ఏందా అని చెప్పి 10 నిమిషాలకే మళ్ళీ అయితే మూత తీసి అయితే చూశాను. అప్పుడు కూడా ఆవిర్లు అలాగే వస్తున్నాయి. అసలు మూత తీస్తే రూమ్ అంతా వాసనే, చికెన్ బిర్యానీ స్మెల్ అయితే అదిరిపోయింది. అసలు ఎలా వచ్చిందా ఏందా అని చూడండి, నేనైతే కలుపుతానే ఉన్నాను. మా వారు వచ్చి పద్దాక అలా కలిపితే అన్నం అంతా ముక్కలైపోతుంది, నువ్వు కలపవాకు అని చెప్తున్నారు. కానీ మనం ఆగం కదా, అదంతా చూసేదాకా ఎలా ఉంటుంది, ముక్క ఉడికిందా లేదా అని చెప్పి అన్నీ చూడాలి కదా. ఇప్పుడైతే దీన్ని మనం టేస్ట్ చేద్దాము ఎలా ఉందా అని. నేను వీడియోలో చూసినట్టుగానే వచ్చిందండి. ముక్క పట్టుకుంటే కాలిపోతుంది, పట్టుకోవడానికి కూడా వీలుగా లేదు. అయినా సరే తినేద్దాము, వేడి వేడిగా బాగుంటుంది అని చెప్పి నేనైతే ఫస్ట్ ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను.
పట్టుకోగానే కాలిపోతుంది, అయినా సరే ఆగట్లేదు చెయ్యి. ఇంకా నేనైతే తినేసాను. మా పిల్లలు అంటున్నారు, మా కోసం బిర్యానీ చేసావు కదా, నువ్వెందుకు తింటున్నావు ఫస్ట్ అని. ఫస్ట్ నేను వీడియోలో చూపించాలి కదా, నేను తింటాను, ఆ తర్వాత మీకు పెడతాను అని చెప్పి నేనైతే ఫస్ట్ టేస్ట్ చేశాను. నిజంగా చాలా బాగుంది, మీరు ట్రై చేయండి. నాకు చాలా బాగా నచ్చింది. నేను కూడా యూట్యూబ్లో చూశాను, నాకు వీడియో బాగా నచ్చింది, అందుకని చెప్పి నేను వాళ్ళు చేసినట్టు సేమ్ చేశాను. కాకపోతే కొంచెం నెయ్యి అయితే వేయలేదు అంతే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Patnam lo Siri ముచ్చట్లకి. Bye bye.